Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనము సింగరేణిలో ఉన్నటువంటి వైద్య విభాగానికి సంబంధించిన chief_medical_officer గారి దగ్గర ఉన్నాము. వీరిని అడిగి మరి వీరు ఈ మధ్య కాలంలోనే పదవి బాధ్యతలు స్వీకరించినట్టు తెలిసింది. మరి వారి ఛాంబర్లోకి వెళ్ళి వారి గురించి ఇంకొన్ని వివరాలు, అంటే కార్మికుల కోసము, వారి రోగాల కోసము, వాళ్ళ ఆరోగ్యం కోసము ఎటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు, ఎటువంటి ప్రణాళికలు ఉన్నాయనే విషయాన్ని తెలుసుకుందాం.
హలో బీకే చెప్పు.
ఓకేనా ఫ్రెండ్స్, కమాన్ సార్. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే రాజశేఖర్ గారు, బాగున్నాము. ఎప్పుడు వచ్చారు ఇటు కొత్తగూడెం విజిట్?
ప్రత్యేకంగా మీకోసమే అంత దూరం నుంచి వచ్చాం సార్.
Okay, thank you.
ఎందుకంటే మీ విధుల పట్ల మీకున్న శ్రద్ధ, ఆసక్తులను మేము చాలా కాలం నుంచి గమనిస్తున్నాం. ఈ క్రమంలో మరి మీ కష్టానికి ఫలితంగా మరి సింగరేణిని అత్యున్నతమైన మరి వైద్య విభాగానికి అధిపతిగా యాజమాన్యం నిర్ణయించింది తెలిసింది సార్. ఈ సందర్భంగా మా ఛానల్ ద్వారా మీకు ప్రత్యేకమైన అభినందనలు. ఇదే క్రమంలో సార్, మరి మీ గురించి కూడా మరి మీరు ఒక ప్రాంతానికి ఎక్కువగా సుపరిచితులు, మరి సింగరేణి ప్రాంతం మొత్తాన్ని కూడా మీ గురించి తెలియజేద్దామని, మీరు అందరికీ ఆదర్శప్రాయాలుగా ఉంటారని తెలిసింది. అది కాక మరి మా పరిశీలనలో తేలింది ఏంటంటే మీరు ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటారని చాలామంది మాతో చెప్పడం జరిగింది. మరి ఆ రహస్యం కూడా మా వ్యూవర్స్కు తెలియజేయండి సార్. మరి మీరు సింగరేణిలో మీ ప్రస్థానం ఎప్పుడు ప్రారంభించబడింది, ఏ ఏ రకంగా ఎప్పుడెప్పుడు పదోన్నతులు పొందారు సార్?
అందరికీ నమస్తే. ముఖ్యంగా రాజశేఖర్ గారు, మీ యొక్క కామన్ మ్యాన్ ఛానల్కి
Sir thank you sir.
welcome. మీ యొక్క సర్వీసెస్ కూడా మా సింగరేణికి మీరు చాలా కవర్ చేశారు. సింగరేణిలో చాలా డిపార్ట్మెంట్స్ కవర్ చేశారు. చాలామందికి తెలియని విషయాలు తెలియజేశారు సింగరేణికి, especially non core department వాళ్ళకి.
Sir sir sir
so ముఖ్యంగా నేను మీ యొక్క ఛానల్ తరపున ద్వారా మేనేజ్మెంట్కి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే వారు మేనేజ్మెంట్ మన చైర్మన్ అండ్ బలరాం సార్ గారు నా మీద ఇంతవంటి గురుతర బాధ్యతను పెట్టి నాకు ఈ యొక్క పదవిని ఇవ్వడం జరిగింది ఎంతో నమ్మకంతో.
sir
సో ముఖ్యంగా నేను చైర్మన్ అండ్ డైరెక్టర్ గారికి, సిఎన్ఎండి గారికి, ఎన్ బలరాం సార్ ఐఆర్ఎస్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. మరి ఇతర డైరెక్టర్లు, మన ఫంక్షనల్ డైరెక్టర్స్ కానీ అందరికీ, మేనేజ్మెంట్కి మరి ముఖ్యంగా నేను ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలుపుతూ, నేను యొక్క సింగరేణిలో నాకు ప్రస్థానము 1998లో స్టార్ట్ అయింది. యాజ్ ఏ ఈఎన్టీ సర్జన్గా నేను ఇక్కడ అపాయింట్మెంట్ కావడం జరిగింది. ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి నాకు రామగుండం ఏరియా hospital రామగుండంలో ఫస్ట్ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది.
Sir
అక్కడ దాదాపుగా ఒక 7 ఇయర్స్ పనిచేశాను రామగుండంలో ఫస్ట్ ఫేజ్లో, first స్పెల్లో.
sir
తర్వాత అక్కడి నుంచి మరి ప్రమోషన్ తీసుకొని రామకృష్ణాపూర్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది.
sir.
అక్కడ ఆల్మోస్ట్ అక్కడ కూడా 8 ఇయర్స్ పనిచేయడం జరిగింది.
అచ్చా సార్. అంటే అక్కడ ఏ హోదాలో చేశారు సార్?
అక్కడ ఫస్ట్ స్పెషలిస్ట్గా చేశాను ఈఎన్టీ సర్జన్గా.
సార్.
తర్వాత అక్కడే అడ్మినిస్ట్రేటర్గా పనిచేశాను ఒక 2 ఇయర్స్.
సార్.
తర్వాత అక్కడి నుంచి మరి భూపాలపల్లి కూడా వెళ్ళాను. భూపాలపల్లిలో కూడా ఒక 1 ఇయర్ పనిచేశాను నేను అక్కడ.
చేశారా? భూపాలపల్లి చేశారా?
1 ఇయర్ చేశాను.
అచ్చా.
తర్వాత అక్కడి నుంచి మరి ప్రస్థానం మళ్ళా అక్కడి నుంచి రామగుండం ఏరియా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆల్మోస్ట్ 2017 నుంచి నేను అక్కడ వర్క్ చేయడం జరిగింది. మొన్న నాకు తర్వాత అక్కడి నుంచి చీఫ్ మెడికల్ ఆఫీసర్గా నాకు పదోన్నతి వచ్చి మొన్న 2 ఏప్రిల్ రోజు ఇక్కడ నేను సీఎంఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది.
అచ్చా. అది సింగరేణి వ్యాప్తంగా కార్మిక వర్గం అంతా సార్ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సింగరేణి
అంటే గతంలో జరిగినటువంటి కొన్ని అవకతవకలు కావచ్చు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కావచ్చు, అంటే కార్మికులకు కొన్ని అసౌకర్యాల రీత్యా ఇప్పుడు మీరు పదవి బాధ్యతలు స్వీకరించాక చాలామంది చాలా రకాలుగా సంతోషాన్ని వ్యక్తం చేసినట్టు కూడా తెలిసింది సార్. అయితే ఈ సందర్భంగా మీరు రావటం వల్ల కొన్ని విప్లవాత్మకమైన మార్పులు మీ సబార్డినేట్స్ కానీ మీ కోలీగ్స్ కానీ అంటే అన్ని విధాలుగా కొన్ని మార్పులు తీసుకొచ్చి ఇంకా సింగరేణిలో వైద్య విభాగాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి అనే ప్రణాళికతో ఉన్నట్టు మాకు తెలియవచ్చింది సార్. మరి ఎటువంటి ప్రణాళికలు దీని గురించి మీరు రచిస్తున్నారు
కరెక్ట్, మీరు అన్నటువంటి మాట ఖచ్చితంగా వాస్తవమే. నాకు very well very much aware of that the challenges that lie ahead.
sir?
అంటే ముందున్నటువంటి ఆ యొక్క ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాకు ఒక అవగాహన ఉంది దానిపైన. సో దీంట్లో ఏంటంటే ఈ యాక్చువల్లీ ఫస్ట్ వెల్ఫేర్ ఆస్పెక్ట్లో ఈ strengthening of the medical infrastructure.
Yes sir. Sir.
So మనకు ఏవైతే వైద్య సేవలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయో వాటిని ఇంకా కొంచెం సఫిస్టికేటెడ్గా ఇప్పుడున్న మెడికల్ టెక్నాలజీకి అనుగుణంగా మనం కూడా మన ఏరియా హాస్పిటల్స్లో మనకు ప్రస్తుతానికి 7 ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి నా పరిధిలో, సింగరేణి కోల్ బెల్ట్ అంతా కూడా.
అది మీ పరిధిలో ఉన్నా సార్? అచ్చా. ఓకే.
సో 7 ఏరియా హాస్పిటల్స్, తర్వాత 21 డిస్పెన్సరీస్ ఉన్నాయి.
సార్.
వీటి అన్నింటిలో కూడా సర్వీసెస్ మనం మెడికల్ సర్వీసెస్ మనం ఇంప్రూవ్ చేసి, ఎన్హాన్స్ చేసి మెరుగైన వైద్యాన్ని మనం అందించేలాగా మనము నా శాయశక్తులు నేను కృషి చేస్తానని మీకు నేను ఈ సందర్భంగా నేను ఈ అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి మేనేజ్మెంట్కి తప్పకుండా నేను నా శాయశక్తులు కృషి చేసి అవి అందేలాగా చేస్తాను.
సార్. సార్, ఈ మధ్య ఏదో మన సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన ఏదో వింగ్ ప్రిపరేషన్ చేస్తున్నట్టు, ఏది కార్డియో ఏదో అన్నారు సార్, గుండెకు సంబంధించిన దానికి సంబంధించింది.
అవునవునవునవును. ఇది మనము కార్డియాక్ క్యాత్ ల్యాబ్ అంటే ఇది ఏంటంటే మన రామగుండం ఏఆర్ హాస్పిటల్లో మనం ఇది మొదలు పెడుతున్నాం సర్వీసెస్.
సార్.
ఒక 2-3 మంత్స్లో ఇది ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది.
సార్.
సర్వీసెస్ అక్కడ స్టార్ట్ అవుతాయి. ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆల్మోస్ట్ మన యొక్క సింగరేణిలో పనిచేసే వర్క్మెన్ ఫోర్స్ 60% మనము Ramagundam, Srirampur, RG region and Bellampalli region.
సార్.
So ఇక్కడే ఉంది అంత వర్క్ ఫోర్స్ అంతా 60-70%.
ఎక్కువ సార్. యా.
సో మీరు ఈ మధ్య గమనించే ఉంటారు, ఈ యొక్క కోవిడ్ తర్వాత ఈ యొక్క గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు, హార్ట్ అటాక్స్ రావడం కానీ, ఈ కార్డియాక్ అరెస్ట్లు కానీ, సో ఇటువంటి ఇబ్బందికరమైన సడన్గా చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మేనేజ్మెంట్ కార్డియాక్ క్యాత్ ల్యాబ్ని ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలని రామగుండం ఏరియా హాస్పిటల్లో ప్లాన్ చేయడం జరిగింది.
అవును.
దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా అయిపోయింది, ఫైనల్ స్టేజ్లో ఉంది. 2-3 మంత్స్లో మనం అక్కడ స్టార్ట్ చేస్తాం సర్వీసెస్. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఈ యొక్క హార్ట్ అటాక్తో వస్తారో వీళ్ళని మనం ఆ గోల్డెన్ అవర్ ఫస్ట్ అవర్లో వాళ్ళని ట్రీట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా మనం లైఫ్ 99% ఆ లైఫ్ని మనం కాపాడేదానికి ఆస్కారం ఉంటుంది.
అచ్చా. సార్.
కాబట్టి మనకు అందుబాటులో ఉంటాయి సర్వీసెస్.
సార్.
సో అక్కడే కార్డియాలజిస్ట్ ఉంటారు, అక్కడే క్యాత్ ల్యాబ్ ఉంటుంది, అక్కడే మనకు ఎక్విప్మెంట్ ఉంటుంది.
అచ్చా. అంటే గుండెకు సంబంధించిన అన్ని రకాల పరీక్షలకు సంబంధించిన పరికరాలు.
సో పరీక్షలకే కాదు, ట్రీట్మెంట్ ఇచ్చేది కూడా ఉంటుంది.
అచ్చా! చికిత్స కూడా ఏర్పాటు చేస్తున్నారా?
Not only diagnostic,
ఆ!
therapeutic also.
అచ్చచ్చా!
So అక్కడే మనం అత్యవసరమైన చికిత్స చేసి వాళ్ళకి ఏమైనా స్టెంట్ అవసరమైతే స్టెంట్, ఈ గుండె నరాలు ఏవైతే బ్లాక్ అయి ఉంటాయో దాన్ని వెంటనే డైల్యూట్ చేసేసి, డిజాల్వ్ చేసేసి దాంట్లో మళ్ళీ ఒక స్టెంట్ వేస్తాం.
అచ్చా! హ్మ్. అచ్చా! హుహు. అచ్చచ్చచ్చ! ఆహా!
సో స్టెంట్ వేస్తాం కాబట్టి అది మళ్ళీ కొలాప్స్ కాదు ఆ యొక్క వెజల్.
అచ్చచ్చ! అంటే అటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
చేస్తున్న సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ మనం అందుబాటులోకి తెస్తున్నాం అక్కడ.
అచ్చచ్చచ్చ! అవును. మీరు అక్కడ ముఖ్యాధికారిగా ఉన్నప్పుడు అది ప్రారంభమైనట్టు మాకు తెలిసింది సార్.
అవునవును, నేను ఉన్నప్పుడే అక్కడ మన చైర్మన్ గారు ఖచ్చితంగా.
హ్మ్. చాలా స్పీడ్‌గా వర్క్ నడిచింది అప్పుడు.
అవునవును, ఎస్, మీరు అన్న దాంట్లో మీరు అన్నది వాస్తవమే.
హ్మ్. హ్మ్.
వర్క్ అయితే అంత అయిపోయింది.
హ్మ్.
ఫైనల్ స్టేజ్లో ఇప్పుడు ఏంటంటే ఎక్విప్మెంట్ దగ్గర కొంచెము అది సర్వీస్ ప్రొవైడర్ గురించి ఆగాము.
హుహు. హ్మ్.
అది కూడా ఈ 2-3 మంత్స్లో అయిపోతుంది. మన సర్వీసెస్ కూడా ఈ 3 మంత్స్లో మనకు అవైలబుల్ వచ్చేస్తాయి అక్కడ.
హ్మ్.
సో ఇది రావడం వల్ల మనకు మన ఎంప్లాయీస్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ మనం వాళ్ళ యొక్క లైఫ్ని కాపాడుకునే దానికి చాలా మెరుగుపడతాయి ఛాన్సెస్.
హ్మ్. అచ్చచ్చచ్చ!
దాని మెయిన్ ముఖ్య ఉద్దేశం అది.
ఆ! హ్మ్.
తర్వాత మనం ఇంకొకటి ఏంటంటే సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కూడా ఒక special Singareni hospital, super speciality hospital especially for Singareni ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
హ్మ్. wow! అవునా sir? sir.
ఒక ప్రపోజల్ అయితే పెడుతున్నాం ఇప్పుడు.
ఓ చాలా wonderful. Congrats sir, congrats.
మన thank you, thank you sir. ఎందుకంటే మన సిఎన్ఎండి గారు యొక్క అది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అది. మన ట్రేడ్ యూనియన్స్ కూడా దాన్ని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో చైర్మన్ గారు కూడా దాన్ని ఆమోదించి మనం దాంట్లో కమిటీ కాన్స్టిట్యూట్ చేసినాము.
అచ్చా.
విజిట్ కూడా చేసాము కొన్ని హాస్పిటల్స్. మనకి ఏమైనా దగ్గరలో సిటీకి సెంటర్లో లొకేట్ అయినట్టు, అందరికీ ట్రాన్స్పోర్టేషన్ దగ్గర ఉండేలాగా,
అచ్చా అచ్చా సార్, అనుకూలంగా అందరికి. అందరికి.
కనెక్టివిటీ అందరికీ ఉండాలి, మధ్యలో centrally located and well
అంటే ఇది కంప్లీట్ సింగరేణి పరిధిలోనే ఉంటుంది సార్?
మొత్తం సింగరేణి పరిధిలోనే ఉంటుంది. సో ఇది మోడల్స్ తయారు చేస్తున్నాము, గైడ్ లైన్స్ అవన్నీ కూడా కమిటీ కాన్స్టిట్యూట్ చేసాము.
ఇది చాలా
త్వరలో ఇది కూడా తెరపైకి వస్తుంది. సో షార్ట్లీ మన యొక్క చిరకాల వాంఛ, ఎప్పటి నుంచి అనుకున్న చిరకాల వాంఛ మనకు సింగరేణి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జరగబోతుంది.
నెరవేరబోతుంది.
మనకు ఒక దాంట్లో ఈ కాస్ట్ ఎఫెక్టింగ్ కూడా సింగరేణికి ఇప్పుడు చాలా ఫినాన్షియల్గా చాలా భారం పడుతుంది.
అవును సార్, తగ్గిపోతుంది.
అది కూడా అంత కట్ డౌన్ అవుతుంది, మనకు తగ్గిపోతుంది.
అవును
సో మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవును.
తర్వాత మన ఎంప్లాయీస్కి కూడా మంచి వైద్యం అందుతుంది.
ఎస్ ఎస్, క్వాలిటీ ఆఫ్ వైద్యం.
ఇది మనది క్వాలిటీ వైద్యం అందుతుంది. ఇది కమర్షియల్ యాక్టివిటీ కాదు, ఇది
అవునవును, సర్వీస్.
వెల్ఫేర్ యాక్టివిటీ కింద దాన్ని తీసుకురావడం జరిగింది మేనేజ్మెంట్. సో మీ అందరి సహకారం కూడా మీకు కావాలి మాకు.
తప్పకుండా సార్, ఎందుకంటే సింగరేణి ఔన్నత్యాన్ని సామాన్య ప్రజలకు తెలియచేద్దామనే నా ప్రయత్నము, స్వచ్ఛందంగా చేస్తున్నాం సార్.
మెడికల్ డిపార్ట్మెంట్ అనేది ఒక not only it supportive service, it is a backbone of safe, productive and sustainable work force.
Sir. అచ్చా అచ్చా అచ్చా. వాస్తవం.
Because of that, ఇప్పుడు ఎందుకంటే ఎంప్లాయీ హెల్తీగా ఉంటేనే మన సంస్థ కూడా హెల్తీగా ఉంటుంది.
అవును అవును.
So that is the main motto. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క మెడికల్ డిపార్ట్మెంట్ డాక్టర్స్కి కానీ, మా పారామెడికల్ స్టాఫ్కి కానీ వాళ్ళకు డిసిప్లిన్గా, డెడికేటెడ్గా మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన సంస్థను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా డిసిప్లిన్ అనేది ఖచ్చితంగా it plays a major role and main role.
మీరు వచ్చాక మొదటి ప్రయత్నం డిసిప్లిన్ మీదనే దృష్టి పెట్టినట్టు కూడా మాకు తెలిసింది.
అవును.
వాస్తవం మా పరిశీలనలో కొంత తేడాలు కూడా కనిపిస్తున్నాయి.
యా.
ఓకే సార్, గతంలో ఉన్న కొందరు అధికారుల వల్ల కార్మిక వర్గంలో ఒక అనిశ్చితి, ఒక అవిశ్వాసము, కొంత అపనమ్మకం అనేవి ఏర్పడ్డాయి సార్ కొన్ని సందర్భాలలో. అంటే అది వాస్తవాలు, సాధ్యాసాధ్యాలు అది పనిచేసిన వారికి తెలుసు. కానీ ఆ అభియోగాలు రావటానికి ఒక రకంగా కారణమయ్యారు సార్ అధికారులు. టు బి ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే గత మెడికల్ బోర్డులలో మరి చాలామంది కార్మికులు మన దాన్ని ఏమంటారు, ఆ పదం వాడాలో తెలియదు కానీ డబ్బులు ఇచ్చి మరీ అన్ఫిట్ చేయించుకుంటున్నట్టు తెలిసింది. దాంట్లో అధికార వర్గం కూడా ఉన్నట్టు చైర్మన్ గారి దృష్టి పోతే వారు ఏసీబీ గారిని, విజిలెన్స్ వారిని కూడా పెట్టారని తెలిసింది. అయినా కూడా అవి నడుస్తూనే ఉన్నాయి. దీనికి మీరు వచ్చాక ఈ వర్గం ఏదో కార్మిక వర్గం ఏదైతుందో చాలా ఆశావ దృక్పథంతో ఉన్నారు. అటువంటి పరిస్థితులను మరి మీరు రూపుమాపే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా సార్?
ఖచ్చితంగా మీరు అన్నట్టు ఈ అలిగేషన్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
ఉమ్,
ఇవి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో ఏదో మనకైతే తెలియదు, కానీ దీని మీద మనకు ఎంక్వైరీస్ అయితే అవుతూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
సో ఎంక్వైరీస్ అయినాకనే మనకు వాస్తవ పరిస్థితులు ఏంటని తెలుస్తుంది.
సార్.
సో నేను ఇక్కడ మా స్టాఫ్ కూడా చెప్పడం జరిగింది, డాక్టర్లకు కానీ మా దగ్గర ఉన్న సబ్ స్టాఫ్కి కానీ, మన ఉద్యోగం ఏంటి, మన ఉద్యోగ బాధ్యత మనం నిర్వర్తించాలి కానీ అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకొని లేనిపోని ప్రాబ్లమ్స్ని, కాంప్లికేషన్స్ని ఇన్వైట్ చేసుకోకుండా మన ఉద్యోగ ధర్మానికి మనం న్యాయం చేయాలని చెప్పడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్,
ఎవరైనా కానీ హద్దులు మీరి ఇతర వ్యవహారాల్లో కానీ తలదూర్చి ఏదటువంటి నిరూపించబడితే ఖచ్చితంగా అటువంటి వారి మీద క్రమశిక్షణ చర్యలు, కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. కఠిన చర్యలు ఉంటాయి. ఉమ్,
అది మేనేజ్మెంట్ దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇటువంటి ఏవైతే అలిగేషన్స్ మీరు ఇందాక రేజ్ చేశారో, మనకు పటిష్టమైనటువంటి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, తర్వాత సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్. అవును.
సో వీళ్ళంతా కూడా మానిటర్ చేస్తూ ఉంటారు.
అవును.
అది నాకు తెలిసి అయితే మన ఇక్కడ మన సింగరేణికి సంబంధించిన వాళ్ళలో ఈ విషయాల్లో అయితే జోక్యం ఉన్నట్టుగా లేదు, కానీ బయట వ్యక్తుల ప్రమేయం ఎక్కువ ఉన్నట్టు చూచాయగా తెలిసింది.
మీ పరిశీలనలో చేస్తా. అచ్చా అచ్చా అచ్చా. ఆ.
సో దీని బ్లేమ్ ఏదైతే మాత్రం సంస్థ అధికారులే బ్లేమ్ అవుతున్నారు. మరి దీని మీద ఖచ్చితంగా ఈ ఎంక్వైరీస్ ఎప్పుడైతే ఏవైతే జరుగుతున్నాయో ఆ ఎంక్వైరీస్ అయిపోయినాక మన నిజానిజాలు తెలుస్తాయి.
ఉమ్, ఉమ్,
అంతవరకు మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
ఉమ్,
మన మీద ఏవైతే అలిగేషన్స్ ఉన్నాయో, ఎప్పుడైతే బురద చల్లడం అయిందో అది దాన్ని మనం క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే.
ఉమ్.
కాబట్టి ఈ విధంగా పటిష్టమైన చర్యలు తీసుకొని ఎంప్లాయీస్లో ఒక క్రమశిక్షణను డెవలప్ చేసి వృత్తిరీత్యా వాళ్ళని మంచిగా పనిచేసేలాగా చేయడం బాధ్యత నాకు ఉన్నది.
సరే. ఉమ్, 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 ఉమ్,
దాని ద్వారా మన ఎంప్లాయీస్కి వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి మంచి వైద్యాన్ని అందించి మనం ఏదైతే ఇప్పుడు రెఫరల్స్ కొంచెం ఎక్కువ అవుతున్నమాట వాస్తవమే.
ఉమ్,
సో దానిని కట్ డౌన్ చేసేసి మనం ఇక్కడే మన యొక్క వైద్యాన్ని ఇస్తే ఆల్మోస్ట్ ఆల్ స్పెషాలిటీ సర్వీసెస్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
ఉమ్, ఉమ్. అవునవునవును.
తర్వాత super speciality services cardiology especially రామగుండంలో స్టార్ట్ అవుతుంది.
ఉమ్, అవును.
ఇంకా ముందు ముందు రోజులలో super speciality hospital Singareni colonies అది హైదరాబాద్లో మనం ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
ఉమ్, అవునవును సార్.
ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ ట్రాక్లో అవుతున్నటువంటి వైద్యపరంగా ఫాస్ట్ ట్రాక్లో అవుతున్నటువంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి మన యొక్క సిఎన్ఎండి ఎన్ బలరాం సార్ ఐఆర్ఎస్ గారి ఆధ్వర్యంలో.
అవును. కార్యక్రమాలు.
మరి దీనికి ఫంక్షనల్ డైరెక్టర్స్ కూడా మనకు ఎంతో వారి యొక్క సహాయ సహకారాలు అందజేస్తూ వారి యొక్క గైడెన్స్లో మనం ముందుకు వెళ్తున్నాము. ఖచ్చితంగా సింగరేణికి వైద్యపరంగా ముందు ముందు మంచి రోజులు రానున్నాయి ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్. మన యొక్క సర్వీసెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, ఎక్విప్మెంట్లో పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, ఫ్రెండ్లీ
treatment.
Treatment అందించేదానికి మేము మా శాయశక్తుల కృషి చేస్తూ మా డాక్టర్ల తరపున కానీ మన యొక్క స్టాఫ్లో కూడా మంచి మార్పులు తీసుకొని వచ్చి అందరూ కూడా ఒక టీం వర్క్గా we will work together to get a good quality patient care and treatment to our Singareni employees and their families.
yeah! ఆ! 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 హ్మ్. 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 Treatment. yes. హ్మ్. Okay. Wonderful. చాలా చక్కటి విషయాలు చెప్పారు సార్. అయితే మీ అప్రాక్సిమేట్‌గా ఒక సంవత్సరానికి మనకు ఈ ఔషధాల కోసం అంటే డ్రగ్స్ కోసము యాజమాన్యం ఎంత వెచ్చిస్తుంటది సార్?
ఇప్పుడు మనకు ఈ మధ్య రీసెంట్గానే మనకు ఆర్సీ ఒకటి క్లియర్ అయింది బోర్డులో.
హ్మ్.
ఆల్మోస్ట్ 35 కోట్లు అయితే మనము తీసుకోవడం జరిగింది.
35,00,00,000.
ఎస్.
వాహ్! హ్మ్.
దీంట్లో మనం వెల్ఫేర్ ఆస్పెక్ట్లో ఎక్కడ కూడా వెనక్కిపోయేదైతే ఏమీ లేదు.
హ్మ్.
దీంట్లో మనం ఎంతవరకైనా కూడా మనం యాజమాన్యం కూడా ఎక్కడ కూడా అబ్జెక్షన్స్ అయితే ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
వారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు.
హ్మ్.
మనకు ఏదైతే ప్రొజెక్ట్ చేస్తున్నామో మేనేజ్మెంట్ కూడా తను శాంక్షన్ చేస్తుంది.
హ్మ్.
చైర్మన్ గారు కూడా చాలాసార్లు మన వీడియో కాన్ఫరెన్స్లో మన మాకు ఏదైతే డిపార్ట్మెంట్స్ మేము మాకు ఇంటర్లింక్ అయి ఉంటాయో, ఏది పర్చేస్ కానీ ఫైనాన్స్ కానీ అందరినీ కూడా వాళ్ళ సార్ కూడా చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంత కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ కూడా మనం మెడిసిన్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ సర్వీసెస్లో ఎక్కడ కూడా లోపాలు లేకుండా ముందుకు వెళ్ళేలాగా మాకు కూడా సహాయాన్ని అందించాలని సార్ చైర్మన్ గారే ఇతర డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ని కూడా ఆదేశించడం జరిగింది.
అచ్చా! ఆ! ముందుకు వెళ్ళటానికి. ఆ! ఓహ్! చాలా వండర్‌ఫుల్ సార్.
ఎస్.
అయితే ఈ సందర్భంగా ఒక విషయం సార్. ఇప్పుడు హెల్త్ కార్డు మనము రిటైర్మెంట్ వాళ్ళందరికీ ఇస్తున్నాం గదా! అయితే వీళ్ళు మన ఏరియా హాస్పిటల్స్‌లో ట్రీట్మెంట్ తీసుకున్నా గూడా, ఆ హెల్త్ కార్డ్‌లకెళ్ళి అమౌంట్ కట్ చేసుకుంటున్నట్టు తెలిసింది సార్. అది మరి గతంలో చాలా సార్లు రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్‌కు మన హాస్పిటల్స్‌లలో ఫ్రీ ట్రీట్మెంట్ అని. మరి మన హాస్పిటల్‌లో కూడా దాంట్లో హెల్త్ కార్డ్‌లకెళ్ళి అమౌంట్ కట్ చేస్తున్నట్టు తెలిసింది. మొన్న ఆర్‌కేపీ ఏరియా హాస్పిటల్‌లో ఒకటి సంఘటన జరిగింది.
అంటే హెల్త్ కార్డు లేని వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్.
ఆ!
హెల్త్ కార్డు అవైల్ చేసుకోలేదో వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్.
ఆ! ఆ!
బట్ నువ్వు హెల్త్ కార్డు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి ఎంపానల్మెంట్ హాస్పిటల్స్లో కూడా ఎలిజిబిలిటీ ఉంది.
ఆ! అవును. ఉంది అక్కడ. ఆ!
సింగరేణిలో కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడు మనం 40% ఇక్కడ రికవరీ చేస్తాం. ఇప్పుడు బయట హాస్పిటల్స్లో 100 రూపీస్ కట్ అయితే వాళ్ళకి కార్డు నుంచి మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి 40% కట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డ్యూయల్ బెనిఫిట్ అనేది ఎక్కడ లేకుండా దాన్ని చూస్తారు. ఇప్పుడు హెల్త్ కార్డ్ లేదనుకోండి, 40,000 ఎవరు కట్టలేదో వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్.
ఆ! అవును.
వాళ్ళకి ఎందుకంటే ఎలిజిబిలిటీ బయట లేదు కాబట్టి.
అవును. కరెక్టే మీరన్నది.
ఎంప్లాయ్
దీంట్లో కొందరు కార్మికులు, కొందరు కాదు చాలామంది అసంతృప్తి వ్యక్తం చేస్తుండ్రు ఈ విషయంగా. ఎందుకంటే యూనియన్లతో అగ్రిమెంట్ అయింది, రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఫ్రీ ట్రీట్మెంట్. మామూలుగా జ్వరాలకు వస్తారు, దగ్గు, జలుబు ఇటువంటి వాటికి, పెద్దవాటికి ఖచ్చితంగా మనం సూపర్ స్పెషాలిటీ పంపిస్తున్నాం, వాళ్ళ కార్డులో యూజ్ చేస్తున్నాం. ఈ చిన్న చిన్న వాటికి కూడా 4 రోజులు బెడ్ జ్వరం వచ్చి బెడ్ మీద ఉన్నా కూడా ఆ బెడ్ ఛార్జెస్ కూడా వేస్తుండ్రు అని మనం కార్మికుడు రిటర్న్లో నాకు చూపించారు. ఏం లేదు బాబు అట్లా లేదు సార్ కట్ అయింది అన్నారు. మరి సార్ దగ్గరికి వెళ్తున్నా మరి మాట్లాడతా సార్తోనని కూడా చెప్పాను నేను.
మరి ఈ విషయాన్ని ఒకసారి మన మేనేజ్మెంట్ చర్చిద్దాము. ఎట్లా ఈ పాయింట్ ఓకే ఓకే మీరు ఈ పాయింట్ ఒకసారి స్ట్రక్చర్ మీటింగ్లో కూడా మన డైరెక్టర్ లెవెల్ స్ట్రక్చర్ మీటింగ్లో కానీ, చైర్మన్ సార్ ఒక లెవెల్ మీటింగ్లో కానీ, స్ట్రక్చర్ మీటింగ్లో కానీ దీన్ని మాట్లాడి ఏదన్నా మార్పులు చేర్పులు ఏదైనా ఉంటే మన మెడికల్ అటెండెన్స్ రూల్స్లో దీన్ని మార్పులు చేర్పులు చేసేదానికి ఆస్కారం ఉంటుంది.
కొద్దిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాము, కొద్దిగా మీరు
డెఫినెట్గా ఇది పరిశీలిస్తాం.
చాలా సంతోషం సార్, మీరు పరిశీలిస్తాన్నారు, అదే సంతోషం. కార్మికులు చాలా చాలా సంతోషపడతారు సార్. ఇంకో ముఖ్యమైన విషయము, చాలామంది కార్మికులు కానీ, అధికారుల్లో కానీ, మహిళల్లో కానీ కొంత అవగాహన లోపమా ఏంటిది అనేది తెలియదు కానీ కంపెనీ ఇచ్చే మందులలో క్వాలిటీ ఉండదు, అందుకని మేము బయట తెచ్చుకుంటున్నాం అని, అంటే కొన్ని కంపెనీలు ఇట్లా సింగరేణి మీద దుష్ప్రచారం చేస్తున్నాయా, లేకుంటే యాజమాన్యము తక్కువ రేట్లో మందులు, క్వాలిటీ లేని మందులు గిన కార్మికులకు ఇస్తుందా అనే అపోహలో ఉన్నారు. దీనికి ఒక మీరు వైద్య ముఖ్యాధికారిగా ఖచ్చితమైన విశ్లేషణ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళ అపోహలు పోవాలంటే వాళ్ళకి ఖచ్చితమైన వివరణ అవసరం సార్. దీని నుంచి కొద్దిగా ప్రత్యేకంగా చెప్పండి.
రాజశేఖర్ గారు, ఇప్పుడు ఈ యొక్క ఇది ఖచ్చితంగా ఈ యొక్క మెడిసిన్స్, సింగరేణి మెడిసిన్స్ పైన ఒక అపోహ ఖచ్చితంగా చాలా మందిలో ఉంది. కానీ ఇది దీంట్లో యాక్చువల్గా ఏంటి అంటే మనకు వచ్చేటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా సప్లై చేసే కంపెనీలు కూడా టాప్ బ్రాండెడ్ కంపెనీస్.
అచ్చా.
దీంట్లో కొన్ని మనకి ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా ఉన్నాయి.
అచ్చా.
ఓకే, దీని పొటెన్సీలో ఎటువంటి లోపం లేదు, ఫార్ములా ఎటువంటి లోపం లేదు.
అంటే ఫార్ములాలో ఏం తేడా ఉండదు.
ఇవి మనకు సింగరేణికి సపరేట్గా తయారు చేసే కంపెనీలు కావు. ఇవి ఆల్మోస్ట్ అన్ని కంపెనీలు మనకు సప్లై చేసినట్టే వేరే మనకు కూడా అట్లా సప్లై చేస్తాయి. దాంట్లో ఏంటి అంటే దీనిపైన ఖచ్చితంగా ఇది వెనక ఒక స్టాంప్ వేస్తాం, ఫర్ ఓన్లీ సింగరేణి అని సప్లై అని.
అవును. అట్లా ఎందుకు వేస్తారు సార్ మరి?
ఇది మన ఇక మిస్యూజ్ కాకుండా ఎక్కడ బయట బయట మిస్యూజ్ కాకుండా ఉండడానికి చేస్తాము.
ఆహా! అచ్చా
ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఎవరీ 3 మంత్స్కి ఒకసారి, అంటే సంవత్సరానికి 4 సార్లు గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి డ్రగ్ ఇన్స్పెక్టర్స్ వస్తారు.
అచ్చా.
వచ్చి ర్యాండమ్గా పిక్ చేసి స్ట్రిప్స్ తీసుకుపోయి వాళ్ళు చెక్ చేస్తారు, అనాలిసిస్ చేస్తారు.
అచ్చా.
దీంట్లో ఎంతవరకు క్వాలిటీ ఉంది, పొటెన్సీ ఎంత ఉంది, దీంట్లో ఏమన్నా సబ్స్టాండర్డా అంటే వాళ్ళు రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తారు మనకు.
అచ్చా.
ఎక్కడ కూడా అటువంటి మన సబ్స్టాండర్డ్ అని ఎక్కడ కూడా రాలా.
అచ్చా.
సో ఈ విషయాన్ని మేము అందరూ తెలియజెప్పాలని కూడా మీ ద్వారా కూడా మేము తెలియజెప్పేది ఏంటంటే, మనకు వచ్చే సప్లై చేసే మెడిసిన్స్ అన్నీ కూడా పకడ్బందీగా మనము మంచి బ్రాండెడ్ కంపెనీలు మెడిసిన్స్ కొంటాం. దీనిలో ఎటువంటి సబ్స్టాండర్డ్ లేదు, అన్నీ కూడా వెల్ పొటెన్షియల్ పొటెన్సీ ఉన్నటువంటి మెడిసిన్స్ మనం ఇష్యూ చేస్తాం. ఇప్పుడు నాకేదైనా అవసరమైతే నేను కానీ నాకు ఫ్యామిలీ మెంబర్స్ కానీ మేము ఇక్కడే తీసుకుంటాం మన మెడిసిన్స్. డాక్టర్స్ అయినా అంతే, స్టాఫ్ అయినా అంతే.
అచ్చా.
మనం ఏంటంటే ఫస్ట్ ఒక ఏదైతే అది మనము మన ఆ ఫీలింగ్ ఏదైతే నెగిటివ్ ఉందో మెడిసిన్స్ పైన దాన్ని మనం తీసేయాలి.
నెగిటివ్ ఫీలింగ్స్. అది.
ఇది నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. కంపెనీ ఇన్ని కోట్లు ఖర్చు పెడుతుంది, ఇన్ని వెల్ఫేర్ ఆస్పెక్ట్లో 35 కోట్లు సంవత్సరానికి మనం తీసుకుంటున్నాము.
అవును.
ఏ కంపెనీ కూడా, ఏ ఆర్గనైజేషన్ కూడా మనకు ఇటువంటి సేవ ఇవ్వట్లేదు. అట్లాంటిది మనం కంపెనీ నుంచి ఏమో బెనిఫిట్ తీసుకుంటున్నాము, మన కంపెనీని అనవసరంగా ఇది చేస్తున్నాము.
<laughs> అంటే ఒకటి సార్, ఫ్రెండ్స్ గమనిస్తున్నారు కదా, మరి యాక్చువల్గా మనకు వచ్చేయన్నీ quality and branded medicines and doctor గారు చెప్తున్నారు. మళ్ళా అనుమానం మీ అపోహలు పోవటానికి కూడా ఒక అద్భుతమైన విషయం చెప్పారు. 3 నెలలకు ఒకసారి డ్రగ్ ఇన్స్పెక్టర్లు వచ్చి మరి మెడిసిన్స్ అన్ని ఏరియాలు చేసినట్టు మన దగ్గర కూడా చేస్తారు.
ఎస్.
అంటే క్వాలిటీ లేకుంటే ఖచ్చితంగా వాటిని వాళ్ళు మనల్ని వేలెత్తి చూపెడతారు కదా. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. నేను కూడా 30 ఏళ్ళ నుంచి వాడుతున్నా. దయచేసి మీలో ఉన్న అపోహలను ఇప్పుడు మరి మన సీఎంఓ గారు చెప్పిన దాని విధానం ఆలోచిస్తే నాకు కూడా తెలియదు, క్వాలిటీ బ్రాండెడ్ మెడిసిన్స్ మనం తీసుకుంటున్నాము, కోట్లు ఖర్చు పెడుతున్నామని. అంటే ఉచితంగా వచ్చే వాటికి విలువ లేదు అనేది ఒకటి మీరు మైండ్లోకి వెళ్ళి తీసేయండి. ఏదైనా దాని విలువ తగ్గదు, మందు విలువ తగ్గదు. ఎందుకంటే ఎంతోమంది కొన్ని వేల మంది లక్షల మంది ఇప్పటికీ చికిత్సలు తీసుకున్నారు, బాగున్నారు. ఎవరికో వారు అదృష్టం బాగలేను, కర్మ కాలేదు, దురదృష్టవశాత్తు కొన్ని జరగవచ్చు. దానికి మందులు క్వాలిటీ బాగలేదు అనటము సబబు కాదేమని నా ఉద్దేశము. మీరు కూడా అర్థం చేసుకుంటే దానికి ఇప్పుడు డాక్టర్ గారు ఇచ్చిన విశ్లేషణ మీకు అర్థమై ఉంటుంది, వివరణ. కాబట్టి అటువంటి అపోహలకెళ్ళి బయటికి రావాలని నేను కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఓకే సార్, చాలా చాలా మంచి విషయాలు చెప్పారు.
ఈ సందర్భంగా సింగరేణిలో ఉన్నటువంటి 40,000 మంది కార్మికులకు, సింగరేణి మీద ఆధారపడ్డ వారికి, అవుట్ సోర్సింగ్ వాళ్ళకు కూడా ఈ మధ్య మీరు మందులు ఇస్తున్నట్టు తెలిసింది సార్.
ఇస్తున్నాము, అవుట్ సోర్సింగ్ వాళ్ళకు కూడా ఇస్తున్నాం.
వీరందరికీ ప్రత్యేకించి మన సింగరేణియన్స్కు చివరిగా మీరు ఇచ్చే సందేశం ఏంది మెడికల్ అండ్ హెల్త్ పరంగా?
మన యొక్క సింగరేణి యొక్క కార్మిక సోదరులకు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు నేను విన్నవించుకోవడం ఏంటంటే, ఎప్పటికైనా కానీ ఒక విషయాన్ని మనం నమ్మాలంటే ఆ యొక్క ట్రస్ట్ అనేది ఉండాలి. ఆ యొక్క విశ్వసనీయత ఎప్పుడైతే ఉంటుందో తప్పకుండా అదే మనకు ఒక will power లాగా పనిచేస్తూ మనకి పాజిటివ్ థింకింగ్ వైపు నడిపిస్తుంది. కాబట్టి ఏవైతే నెగటివ్ వైబ్స్ అయితే ఏవైతే ఉన్నాయో మనలో వాటి అన్నింటినీ కూడా మనం తొలగించుకొని ఒక నమ్మకంతో సంస్థ మీద, సంస్థలో పనిచేసినటువంటి వైద్యాధికారుల పైన, వారి యొక్క సబ్ స్టాఫ్ పైన మీరు నమ్మకం ఉంచి వారి ద్వారా సేవలను తీసుకోవాల్సిన బాధ్యత, ఇవ్వవలసిన బాధ్యత ఎంతైతే ఉందో మీరు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద అంత మీ మీద ఉన్నది. మీ అందరికీ తెలుసు, బయట medical services are very expensive.
అవును.
దాన్ని దృష్టిలో ఉంచుకొని మన యొక్క సింగరేణి మేనేజ్మెంటు ఎంత ఖర్చుకు వెనకాడకుండా మనకు ఎంత చేయవలనో అంత దానికంటే ఎక్కువనే మనకు మేనేజ్మెంట్ చేస్తూ ఉంది. ఈ విషయాన్ని అందరూ గమనించి ఒక పాజిటివ్ మోడ్లో, పాజిటివ్ థింకింగ్లో మీ యొక్క సహాయ సహకారాన్ని మా యొక్క సింగరేణి యొక్క వైద్య మరియు ఆరోగ్య శాఖకు మీరు అందిస్తారని నేను కోరుకుంటూ, మాతో కలిసి నడుస్తారని, మాతో ఏకీభవిస్తారని, సంస్థను కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది కాబట్టి మనందరం అదే బాధ్యతగా తీసుకొని ముందుకెళ్ళాలని నేను ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కామన్ మ్యాన్ కామెంట్స్ రాజశేఖర్ గారికి నేను నా ఈ సందర్భ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you, thank you very much.
Thank you sir, thank you very much.